అది ఒక మనకి ఇంకా ఒక బూస్ట్ ఇచ్చే విషయంగానే తీసుకోవాలి దాన్ని. సో ఇంకా బాధ్యత పెరుగుతుంది మనకి.
అవును
సో నేషనల్ అవార్డు అంటే మనకేదో కొమ్ములు మొలిచి అనుకోకూడదు, మన భుజాల మీద ఇంకా బరువు పెరిగిందిరా, దాన్ని ఇంకా మొయ్యాలి, అది తగ్గకూడదు.
అవును అవును అవును
ఇక ఇంకా దానికి ఇంకా పెరుగు పెరుగుతూనే ఉండాలి, ఇంకా పెంచుకుంటూనే ఉండాలి, స్కిల్స్ పెంచుకుంటూనే ఉండాలి, మన పనితనాన్ని పెంచుకుంటూ పెంచుకుంటూనే దానికి కష్టపడుతూనే ఉండాలి.
అవును
అప్పుడే ఆ డెవలప్మెంట్ అనేది ఎవరికైనా ఉంటుంది, ఏ వృత్తులైనా ఉంటుంది.
అవును అవును
సో మొత్తానికి అట్లా అమితాబ్ బచ్చన్ గారితో కూడా పని చేసేసారండి.
అమితాబ్ బచ్చన్ గారితో కూడా చేసేసాను.
సో Kalki రిలీజ్ అయిన తర్వాత అందరూ కూడా మాట్లాడుకుని, ప్రధానంగా మాట్లాడుకుంది అమితాబ్ బచ్చన్ గారు, Prabhas గారు ఇద్దరి మీద ఆ కాంబినేషన్ చేసిన ఫైట్ ఏదైతే ఉందో చాలా పెద్ద పేరు వచ్చింది దానికి, ఆ ఎపిసోడ్కి అయితే.
అవునండి.
సో మీరేమంటారు? మీకు అంటే ఒక మీ జాబ్లో అదొక పార్ట్ అని మాత్రమే అంటారా, లేకపోతే దానికి వాళ్ళు పడ్డ కష్టం అది నాగశ్విన్ గారి డిజైనింగ్, ఆయన కూడా పాత్ర కూడా ఉంది అందులో.
ఆబ్వియస్లీ ఏ మూవీ అయినా సరే sir, without director involvement nobody can do anything, any master, any a job అయినా సరే.
anything. ఒకవేళ ఇన్ కేస్ మీరు ఈ ఈ చేసేసుకోండి ఇలా రావాలని చెప్పేసి ఆయన వెళ్ళి వెళ్ళిపోతే తప్ప అక్కడి నుంచి కొన్ని కొంతమంది డైరెక్టర్లు అలా చేసేవాళ్ళు ఉంటారుగా, చేయరా?
నో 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 ఏ డైరెక్టర్ చేయరు. ఈవెన్ దో అది స్మాలెస్ట్ డైరెక్టర్ అయినా సరే ఆయనకు ఐడియా ఉంటుంది, కథ ఉంటుంది. నాకు ఈ ఈ ఈ ఫైట్ ఈ ఫైట్ ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, ఇలా చేసి పెట్టండి అని అడుగుతాడు.
ఓకే
సో మనం చేసే ఎగ్జిక్యూటరే తప్ప we are not a creators.
Okay
అంటే ఎగ్జిక్యూషన్లో రకరకాల క్రియేషన్స్ చేస్తాం. ఈ కిక్ ఇలా ఉంటే బాగుంటుంది, ఈ పంచ్ ఇలా ఉంటే బాగుంటుంది, ఈ roles ఇలా ఇలా జంప్స్ ఉంటే బాగుంటాయి, ఇవన్నీ ఎగ్జిక్యూటివ్ క్రియేషన్స్.
okay ఓకే
టోటల్గా క్రియేషన్ ఆఫ్ the film అనేది డైరెక్టర్ గారే.
ఓకే
డైరెక్టర్ గారు ఊహల్లోకి మనం వెళ్ళి కంపోజ్ చేయాలి తప్ప అవుట్ ఆఫ్ the ఇమాజినేషన్లో మనం we can't do work.
అదేలే.
అది
సో ఆయన అప్పుడు ఆయన చేత అలాంటివి చేయించేటప్పుడు మీకేమన్నా ఈయన చేయగలుగుతారా లేదా అమితాబ్ బచ్చన్ గారు? ఎందుకంటే మీరు ఆయన వయసును కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి కదా. ఇది మైండ్లో మీ మైండ్లో ఉంటుంది, మరీ క్లిష్టమైన, మరీ ఆయన ఫిజికల్గా ఎక్కువగా కష్టపడకుండా చెయ్యాలి అనే ఫీలింగ్ ఉందా మీకు కలిగిందా? ఆయన ఏమన్నాడు ఆయన?
అందుకే కదండి అందుకే కదండి ఎక్స్పీరియన్స్ ఫైట్ మాస్టర్ని పెట్టుకుంటారు. పెద్ద అతనితో సులువు
అంటే ఎప్పుడైనా అమితాబ్ బచ్చన్ గారు బాబు ఇది నాకు కొంచెం కష్టం అయ్యా, ఇంకొంచెం ఈజీగా మూమెంట్ ఉండే చూడమని అట్లా ఎప్పుడన్నా అన్నారా?
అసలు అలా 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 అనలేదు, అసలు అనలేదు.
ఎప్పుడు అనలేదు. మీరు ఏం చెప్తే దానికి ఓకే చేసి చేశారా?
పెద్ద నేను ఏం చెప్పినా సరే, ఏది చెప్పినా సరే చేయగలిగినటువంటి సత్తా ఉన్న పెద్ద ఆయన ఆయన.
ఓకే. అంటే ఇప్పటికీ ఆయనలో ఆ స్ట్రెంగ్త్ కనిపించిందా మీకు? ఆ ఎనర్జీ?
ఈవెన్ దో సెట్కు సెట్కి వస్తే సెట్లోనే లొకేషన్లోనే కూర్చుంటాడు. షార్ట్ లేట్ అయినా సరే సార్ క్యారాన్ క్యారాన్కి వెళ్ళండి సార్ అంటే నో నో I'm here చూస్తూ ఉంటాడు, అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు.
కారవాన్లో
అంటే ఆ కండిషన్ మనకి ఎలా అర్థమవుతుందంటే తను ఏ స్థితి నుంచి వచ్చాడో ఆ స్థితి స్టిల్ అయినా రిమెంబరింగ్.
ఓకే
సో వాళ్ళు ఏమైనా చేయగలరు సార్.
ఓకే. అదే
అలాంటి స్వభావం ఉన్న వాళ్ళు ఏమని చేయగలరు,
అంటే ఆ పనిలో ఆ ఇన్వాల్వ్మెంట్ ఏదైతే ఉందో, వర్క్ ఇన్వాల్వ్మెంట్ అంటాం కదా.
ఎవరైనా ఏమైనా చేయగలరు.
సో అందుగురించే ఆయన ఆ స్థాయి లెజెండరీ యాక్టర్ అయ్యారని చెప్పేసి అనుకున్నారు.
రిస్క్ ఏదన్నా రిస్క్ జాబ్ ఉందనుకోండి, suppose to be twenty feet నుంచి కింద దూకాలి, ఒకసారి దూకేస్తారు, టూ టైమ్స్ అయితే.
అవును.
సో దాంట్లో సేఫ్టీ ప్రికాషన్ తీసుకోవటమే మాస్టర్ జాబ్.
అంటే నాలుగు సార్లు నాలుగు సార్లు దూకితే అలవాటు అయిపోద్ది. కాకపోతే ఏంటంటే అవును
దెబ్బలు తగులుతాయి కదా. సో సేఫ్టీకి మనం రేప్ కేబుల్స్ రోపులు ఎందుకు వాడతామంటే ఒకటికి నాలుగు నాలుగు సార్లు త్రీ మోర్స్ తీసుకోవాల్సి వస్తుంది కాబట్టి ఆ రోప్ మీద చేయటం.
చేయాల్సి వచ్చేది, ఎందుకంటే మళ్ళీ టేకులు తీసుకోవాల్సి వచ్చింది.
అయినా రోప్ మీద చేయటం కూడా అందరూ చేయలేరు, నాలెడ్జ్ ఉండాలి.
అవును, ఎందుకంటే మూమెంట్కి కొంతమంది భయపడిపోతారు.
భయపడ్డాను కదా సార్, ఆ రోప్ సింక్ చేయాలి.
అవును,
సో అది
ఏం మన జైంట్ వీళ్ళు ఎక్కడానికి చాలామంది భయపడతారు. అది తిరుగు అక్కడే ఉంటామని తెలుసు, ఏం కాదని తెలుసు.
అవును. మరి జైంట్ వీల్ హైట్ తక్కువ, మరి Prabhas సారు ఎంత హైట్ నుంచి జంపులు చేశాడు బాహుబలిలో.
అవును, ఎప్పుడైనా ఎప్పుడు అదే అదే
జైంట్ వీల్ అనేది తక్కువ హైట్, మరి Prabhas సార్ ఎక్కడ ఎంత హైట్,
ఎంత హైట్ నుంచి దూకాడు ఆయన మ్యాక్సిమం?
ఆల్మోస్ట్ వాళ్ళు వంద అడుగుల నుంచి హండ్రెడ్ ఫీట్ హండ్రెడ్ ఫీట్ జంప్, మళ్ళీ హండ్రెడ్ ఫీట్ హండ్రెడ్ ఫీట్ జంప్ నుంచి మళ్ళీ ఒక థింగ్ మీద ఒక ఒక చిన్న
అవునా? కాకపోతే రోపులు పెట్టుకున్నారు. హార్డ్గా ఉంటుంది అది.
కాదు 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 వన్ ఒక బెండే చెట్టు ఉంటుంది కదా, చెట్టు మీదకి వచ్చి మళ్ళీ స్వింగ్ తీసుకుని మళ్ళీ హండ్రెడ్ ఫీట్ వెళ్ళాలి.
Yes yes.
అందుకే లెజెండరీ యాక్టర్స్ అంటే వాళ్ళు, వాళ్ళ గురించి మనం మాట్లాడుకోలేము, మాట్లాడుకునేంత స్తోమత కూడా మనకు అంటే
అంటే మీకు మొదట్లో కొంచెం డౌట్లు ఉంటాయి కదా, వీళ్ళు చేయగలుగుతారా లేదా, చేస్తారా?
నో నో సార్ గ్రాడ్యువల్గా పెద్ద పెద్ద రిస్క్ ఉన్నప్పుడు first step, second step, third step, fourth step, fifth step, final step. First తక్కువ హైట్ నుంచి జంప్ చేయిస్తాం, తర్వాత కొంచెం హైట్ ఇంక్రీజ్ చేస్తాం, తర్వాత అది మనం చేయంగా మన బ్రెయిన్ ఏమైపోయిందంటే ఆటోమేటిక్గా ఓహో ఇంతేనా ఓహో ఇంతేనా అని సింక్ అయిపోతూ ఉంటుంది.
ఓకే. సి సింక్ అవుతూ ఉంటుంది.
Then పైకి వెళ్ళినప్పుడు వాళ్ళకి easy, they can do easily.
Okay.
అంతేకాని డైరెక్ట్గా వంద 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 ఫీట్లు పెట్టి పెట్టేసి ఇలా దూకాను దూకాం కదా. ఫస్ట్ రిహార్సల్
కింద చూస్తేనే కళ్ళు తిరుగుతాయి అసలు చాలా మందికి.
ఫస్ట్ కొంత హైట్, తర్వాత కొంత, తర్వాత కొంత, తర్వాత కొంత, ఫైనల్ రిహార్సల్కి వచ్చేసరికి ఫుల్ అదే that is the job.
అదే కల్కికి సంబంధించి అంటే మీరు ఇంతమంది బాహుబలి చేశారు, ట్రిపుల్ ఆర్ చేశారు, రాజమౌళి గారితో వర్క్ చేశారు కదా, ఈయనతో పనిచేయడం ఎలా అనిపించింది? నాగస్విన్ గారితో కలిసి పనిచేయటం చూస్తే ఇట్లా బక్క పలస ఇట్లా ఉంటాడు, అసలు ఈయన డైరెక్టర్ అయినా అంటే అసలు నమ్మబుద్దే కాదు మనకు అసలు.
No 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 same feeling sir,
అంటే టాలెంటెడ్ మంచి చూసుకుంటే
same feeling నాకు. ఎనీ డైరెక్టర్ రాజమౌళి సార్ అంటే అదొక లోపల అదొక ఫ్యామిలీ ఫీలింగ్. కాకపోతే ఆ ఫ్యామిలీ ఫీలింగ్ అనుకోలే ఫస్ట్. సో ఎంటర్ అయిన తర్వాత వాళ్ళు కూడా అలాగే ఫ్యామిలీ అయ్యారు.
వాళ్ళది కూడా పెద్ద ఫ్యామిలీ.
వాళ్ళు కూడా ఫ్యామిలీ చక్క.
స్వప్న దత్తు, ప్రియాంక దత్తు, వాళ్ళు కూడా అందరూ ఫ్యామిలీ అంతా ఇన్వాల్వ్ అయ్యేవాళ్ళు.
అవును
అశ్విని దత్ గారు.
అవును అవును, వాళ్ళు కూడా లైక్ ఫ్యామిలీ, చాలా చక్కగా పలకరిస్తారు, చాలా బాగుంటారు వాళ్ళు కూడా.
ఓకే, ఈ సినిమా చేసేటప్పుడు మీరు ఎక్కువగా ఇంటరాక్ట్ అయ్యింది వీళ్ళ అశ్విని దత్ గారితోటే లేకపోతే స్వప్న దత్తు, ప్రియాంక దత్ గారితో ప్రొడ్యూసర్స్?
నో నో, డైరెక్టర్తో, డైరెక్టర్ గారితో అసలు సంబంధం లేదు.
అంతే. ప్రొడ్యూసర్స్తో మీకేమి
ప్రొడ్యూసర్స్ అప్పుడప్పుడు లేదు సార్, కలుస్తారు, మాట్లాడతారు అంత ఓకే.
అంటే కలిసి అవకాశం రాలేదా అశ్విని దత్ గారిని?
బట్ ఎక్కువగా డైరెక్టర్ గారు, ఎందుకంటే మనం వెళ్ళేది సీక్వెన్స్, ఈ సీక్వెన్స్ ఎలా వచ్చిందో అలా వచ్చిందా, ఎలా డిజైన్ అయింది, రిహార్సల్ ఏంటి, ఇలా చేద్దాం అలా చేద్దాం, ఎక్కువగా కన్వర్సేషన్ డైరెక్టర్ గారితో కాబట్టి ఎక్కువ ఇంటరాక్షన్ అనేది డైరెక్టర్తో, డైరెక్టర్ గారితో, నాగకృష్ణ గారితో.
అవును. అదే. ఓకే ఓకే. కానీ వీళ్ళు కూడా స్వప్న గారు కూడా ఎక్కువగా ఇన్వాల్వ్ అవుతుంటారు కదా ప్రొడక్షన్ కాబట్టి.
వాళ్ళు ఇన్వాల్వ్ అవుతారు. కాకపోతే ఇంత కాదు, డైరెక్టర్ అంత కాదు, మన అంటే తక్కువ ఇంటరాక్షన్ ఉంది వాళ్ళతో.
అదే. సో ఓవరాల్ ఈ వర్క్ అంతా అయిపోయిన తర్వాత చూసుకొని వాళ్ళ దగ్గర నుంచి వచ్చినటువంటి ఏమన్నారు వాళ్ళు చూసుకొని, అంటే మీ మీద నమ్మకంతో, ఎందుకంటే అంత పెద్ద సినిమాలు చేసినటువంటి ఫైట్ మాస్టర్కి ఇది ఇచ్చారు. సో ఇది చిన్నది కాదు, ఇది కూడా మాకు అంటే బయటకు వచ్చింది ఆరు వందల కోట్ల బడ్జెట్తో తీసిన సినిమా అని చెప్పేసి.
అవును.
సో మొత్తం చూసుకున్న తర్వాత అవుట్పుట్ చూసుకున్న తర్వాత మెచ్చుకున్నారా వాళ్ళు? అంటే వాళ్ళకి నచ్చిందా, సాటిస్ఫై అయ్యారా అంతా? అశ్విన్ నాగశ్విన్ గారు ఏమన్నారు?
Yeah, he's very and and call చేశారు. నేనే మూవీ చూసిన తర్వాత కంగ్రాట్స్ సార్ అని చెప్తే, మీకు కూడా congrats master, so you are also the part of the film అన్నాడు.
ఓకే. అవును.
ఓకే సార్ అని చెప్పి.
అంటే మామూలు పార్ట్ కాదు, ఎందుకంటే అందులో హైలైట్ అయిన యాక్షన్ ఎపిసోడ్సే కదా.
అవును సార్,
సో అవి తీసిన విధానం, ఇప్పుడు మీరు ఆ రోడ్డు మీద వెళ్ళేటప్పుడు వెహికల్స్ వెళ్ళేటప్పుడు జరుగుతాయి కదా, అది కూడా మీరే మీ ఆధ్వర్యంలో జరిగాయి అవన్నీ కూడా.
అవును అవును, మూవీలో ఎయిటీ పర్సెంట్ నేనే చేశాను, ఎయిటీ పర్సెంట్ వర్క్ నేనే చేశాను కల్కి.
ఓకే.
అవును సార్,
ఆ అమ్మాయి అన్నాబెన్తో చేసిన సీక్వెన్స్లు కానివ్వండి.
అవును అవును.
సో ఈ ఒక ఫైట్ మాస్టర్గా కల్కి అనేది ఒక మీకు అంటే ఇమ్మెన్స్ సాటిస్ఫాక్షన్ ఇచ్చింది అనుకోవచ్చా మేము?
ఏది Kalki సినిమా సార్?
Kalki.
నేనంటే I'm I'm not a satisfier.
ఆ! ఆ!
నేను ఇంకంత దేని
అంటే ఇంకా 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 బాగా చేయిస్తూ ఉండాల్సింది అనిపిస్తుంటుందా చూసుకున్న తర్వాత?
అంటే మన మన లోపల బోల్డ్ ఉంటాయి సార్.
ఆ!
ఫైట్లు చేసిన తర్వాత అమ్మో ఇది ఇలా చేస్తుండకూడదు, ఇది ఆ టైం ఏ
ఆ! తెలుస్తుంటాయా కొన్ని కొన్ని విషయాలు? లూప్ హోల్స్ తెలుస్తుంటాయా? మాకు తెలియవు.
లూప్ హోల్స్ అని సార్. ఈ షాట్ ఇలా కాకుండా ఇలా ఉంటే బాగుండేది కదా, ఎలా ఉంటే ఇంటర్ ఉండొచ్చు అని అనిపించింది.
ఆ! ఓకే. ఇంకా బెటర్గా తీసి ఉంటే బె తీసి ఉండొచ్చు అని. హ్మ్. హ్మ్.
సో ఎప్పుడైతే మనం ఇంకా మనం మనం బాగా చేసాం అనుకుంటామో నెక్స్ట్ సినిమా చేయలేమని నా ఫీలింగ్, ఇంటర్ ఫీలింగ్ అది.
చే అదే అదే. <chuckles> అంటే ఎప్పటికప్పుడు నిరంతరం మనం అధ్యయనం చేస్తూనే ఉండాలి. మన పనిని మనం సమీక్షించుకుంటూనే ఉండాలి.
భయం భయం సార్.
హ్మ్.
అంటే ఇంత ఇప్పుడు ఈ సినిమా ఇలా ఉంది కదా, నెక్స్ట్ సినిమా ఎటు తిరిగి చేయలేకపోతే ఇంతకంటే దారుణంగా తిడతారు కదా.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
సో అందుకని నిరంతరం పని చేసుకుంటూ వెళ్తే బాగుంటుందని చిన్న టెన్షన్.
అదే. రాజన్నది పక్కన పెట్టి ఈగ నుంచి మీరు రాజమౌళి గారి సినిమాలకి పనిచేస్తూ ఇంతకాలం చేస్తూ వస్తున్నారు కదా! ఈ మధ్యకాలంలో ఎన్ని సినిమాలు మీరు వదిలేసుకొని ఉంటారు?
నేనే వదలలేదు సార్.
హ్మ్. ఆఫర్లు మీకు చాలా వచ్చి మాకు తెలుసండి. మీకు చాలా ఆఫర్లు వచ్చినాయి.
లేదండి లేదండి
మీరు చేయి మీకు చేయటం కుదరక
లేదు సార్. అంటే
చేయలేమని చెప్పారు. మీరు నో చెప్పారు చాలా వాటికి.
అదే లేదు సార్. అంటే
ఆ!
సార్ సినిమాలో వర్క్ బిజీగా ఉన్నప్పుడు నాకు అంటే బిజీగా ఉన్నాను సార్ అని చెప్పేస్తాం, వదులుకోవడం వదులుకోవడం ఏం చేయలేదు మాకు.
హ్మ్. ఆ! ఓకే.
అంటే
ఆ! మరి అది కుదరదని చెప్తే వదులుకున్నట్టే కదండి.
అవునా సార్, అది ఎలా అవుతుంది?
ఆ!
ఇప్పుడు మనకి they దేవుడు కుడి చేతి ఆనందం అన్నాడు సార్.
ఆల్రెడీ సినిమా work ఉంది కాబట్టా? ఆ!
తింటా తింటా ఇది కూడా ఖాళీగా ఉంది కదా, ఇది కూడా తినే అంటే ఎలా చెప్పండి?
<laughs> అట్లనా? అదే.
రెండు చేతులు తినడం బాగుండదు కదా.
ఓకే.
ఆల్రెడీ మనం పని చేస్తున్నప్పుడు ఆ పనిలో ఉండాలి.
హ్మ్.
డైరెక్టర్ గారు కూడా ఎక్కడైనా పని చేస్తున్నప్పుడు మాస్టర్ వచ్చేయమని అలా అన్నాడు.
ఓకే.
ఫస్ట్ మాస్టర్ అసలు ఆయన అవైలబిలిటీ కనుక్కోండి అంటాడు.
హ్మ్.
ఓకే, కనుక్కున్నప్పుడే ఫిక్స్ అవుతాడు డైరెక్టర్ గారు.
హ్మ్. సో మీరు ఆయనకి ఆయన అడిగినప్పుడల్లా మీరు అవైలబుల్గా ఉన్నారు అంతేనా?
నేను నా లైఫ్ లైఫ్ లాంగ్ సార్.
మరి బాహుబలి నుంచి ఆ!
ఎందుకంటే అంతే.
ఆయన ఎప్పుడు అడిగితే అప్పుడు వెళ్ళిపోతారు అంతేనా? ఓకే.
ఎందుకంటే నాకు లైఫ్ ఇచ్చింది డైరెక్టర్ గారు కదా.
ఓకే. అంటే ఫస్ట్ ప్రయారిటీ ఆయనకంటారు,
ఫస్ట్ ప్రయారిటీ డైరెక్టర్ గారికి. అది నాకే కదా సార్, ఇండస్ట్రీలో అందరికీ తెలుసు, అందరికి ప్రొడ్యూసర్స్ తెలుసు, ఛాంబర్కి తెలుసు,
రాజమౌళి గారికి. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
మన హీరో గారికి కూడా తెలుసు.
ఓకే.
ఎందుకంటే నేను చిన్నగా ఉన్నప్పుడు నాకు చేయించి ఇలా పైకి లేపాడు,
హ్మ్. హ్మ్.
లేపే అవకాశం ఇచ్చాడు. అప్పుడు మా హైదరాబాద్ యూనియన్ కూడా అంత ఫేమ్లో లేదు.
హ్మ్. అదే. అదే.
అప్పుడు నమ్మి మాకు ఫై ఫైట్స్ ఇచ్చేంత ఆ కండిషన్లో లేదు.
హ్మ్.
సో ఆ టైంలో డైరెక్టర్ గారు ఇలా చేయించి పైకి లేపాడు.
హ్మ్. హ్మ్.
సో మనం ఇప్పుడు పైకి లేచిన తర్వాత
హ్మ్. అంటే మీరు ఇంటి దగ్గర మిమ్మల్ని మీ వేలిచ్చి నడిపించింది నాన్న అయితే, ఇక్కడ మీకు వేలిచ్చింది మాత్రం నాన్న ఈయన అనమాట అయితే రాజమౌళి గారు అనుకోవాలి.
ఎగ్జాక్ట్ Exactly sir, exactly.
ఆ! Okay. అంటే మీకు ఒక రకంగా చెప్పాలంటే ఫాదర్ ఫిగరే ఆయన.
నాకు అంతే.
మీరు మీరు అనుకునేది.
సార్ల డాడీ కూడా, ఆయన కూడా మేము ఎప్పుడైనా కలిసినప్పుడు నాకు ఫస్ట్ కొడుకు రాజమౌళి సార్ అయితే సెకండ్ కొడుకు నువ్వేరా అంటాడు.
హ్మ్. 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 ఆయన అంటాడా మిమ్మల్ని?
ఆయన అంటాడు.
ఎందుకని?
అంటే ఆ ఫీలింగ్ కలిగింది నాకు అది అంటాడు సార్.
అవునా? ఆ!
So happy.
హ్మ్.
ఎందుకంటే అయినా రాజమౌళి సార్ అనే వ్యక్తి it's very good human being.
Okay.
ఆయన గురించి వర్ణించలేము, చెప్పలేము, చెప్పేంత స్టేజ్ కూడా మంది కాదు.
హ్మ్. హ్మ్. మీకు కూడా ఆ గురుభావం బాగా ఎక్కువగా ఉందా? ఇద్దరి మీద కూడా, తండ్రి కొడుకులు ఇద్దరి మీద.
ఉంది సార్.
హ్మ్. నాకు తెలిసి రాజమౌళి గారి కంటే కూడా విజయేంద్ర ప్రసాద్ గారితో మీకు ఎక్కువ ర్యాప్ ఏమో, క్లోజ్ ఎక్కువ క్లోజ్గా మాట్లాడతారేమో కాదా?
లేదు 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 అసలు అంటే విజయేంద్ర ప్రసాద్ గారి సినిమా అయినప్పటికి కూడా నాకు అవకాశం ఇచ్చింది రాజమౌళి సారే.
ఆ! ఆ! అదేలే. ఆ!
రాజమౌళి సారే.
హ్మ్.
మరి ఎందుకు ఇచ్చాడో ఏంటో మరి నాకైతే తెలియదు. కానీ
అంటే నాకు తెలిసింది ఏంటంటే మీకు ఒకవేళ పని లేకపోయినా కూడా మీరు ఆ విజయేంద్ర ప్రసాద్ గారి దగ్గరకో రాజమౌళి గారి దగ్గరికి వెళ్తుంటారని చెప్పేసి.
నా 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 అస్సలు లేదు సార్, అలా అసలు ఇడికి ఎప్పుడు వెళ్ళాను సార్.
ఆ! లేదా? అట్లా విడిగా ఎప్పుడు వెళ్ళరా?
ఏదైనా పని ఉంటే వెళ్ళి కలిసి వస్తాను అంతే.
హ్మ్. అంతే.
ఎప్పుడు మేము కలవటం అది లేదు.
ఓకే. హ్మ్. అది ఎప్పుడు వస్తుంది? అదే ట్రిపుల్ ఆర్ మీద చేసే ఒక డాక్యుమెంటరీ ఒకటి తయారు చేశారు కదా, అందులో మీరే మీ మీకు సంబంధించింది కూడా ఉందా ఎపిసోడు?
ఎప్పుడు అది ఎప్పుడు రిలీజ్ చేస్తారు తెలుసు సార్. ఉంటుంది సార్, షూట్ చేస్తారు డైరెక్టర్ గారు.
ఆ! ఓకే. ఆ ఫైట్స్ ఎలా తీశారు ఏంటి ఇవన్నీ చూపిస్తారు అన్నమాట.
ఉన్నాయి.
ఓకే. సో ఒకటి రేపు మళ్ళీ రాజా సాబులో మీ పేరు కనపడింది మొన్న నిన్న రిలీజ్ అయినటువంటి గ్లింప్స్ చూస్తే రామ్ లక్ష్మణ్ గారి పేరు మీ పేరు ఇద్దరు పేర్లు ఉన్నాయి.
అవును సార్.
సో ఎన్ని ఫైట్లు కంపోజ్ చేశారు రాజా సాబులో?
అంటే ప్రస్తుతానికి ఒక ఫైట్ అయితే షూట్ చేసాం.
చేశారా? ఆల్రెడీ డేట్ ఇచ్చారుగా, రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పది అని చెప్పి డేట్ ఇచ్చారు దాంట్లో, Release date.
అవును సార్. అవును. అంటే నాకు తెలియదు సార్ అది.
అంటే ఇంకా ఏమైనా ఉందా మీకు సంబంధించిన పని ఇంకా ఉందా లేకపోతే ఒకటేనా రాజా సాబ్లో?
Let's see sir, మనం చూడాలి అంతే.